So Pahalgam మన జమ్మూ కాశ్మీర్లోని అత్యంత సుందరమైన ప్రదేశం. ఏదైతే స్విట్జర్లాండ్కి చాలామంది వెళ్ళాలి, అక్కడ ప్రకృతి అందాలని ఏవైతే ఎంజాయ్ చేయాలనేసి చాలామంది అనుకుంటారో, సో అలాంటి వాళ్ళు ఇండియాలో ఉన్న pahalgam లేకపోతే అక్కడి జమ్మూ కాశ్మీర్లోని ఈ నదులు ఏవైతే ఉన్నాయో ఆ పరివాహక ప్రాంతాల్లో వెళ్ళి చాలామంది తిరుగుతుంటారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళపైన పాకిస్తాన్కి సంబంధించిన పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు, ఆ ఉగ్రవాదుల వాళ్ళ ఏజ్లు కూడా బిలో ట్వంటీ, అలాంటి పిల్లలు మన భారతదేశానికి సంబంధించిన టూరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కాల్పులు జరిపినరు. సో ఇదంతా నిన్న మొన్న మనం అందరం ఇదంతా వీడియోలో చూస్తూనే ఉన్నాము. సో దీని గురించి అసలు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అనేసి సోషల్ మీడియాలో అయితే చాలామంది పోస్టులు పెడుతూనే ఉన్నారు. బట్ సోషల్ మీడియాలో ఇప్పుడు ఎలా అయిపోయింది అంటే కొంతమంది అక్కడ జరిగిన నరమేధానికి అగేన్స్ట్గా మాట్లాడుతుంటే, కొంతమంది ఏదైతే నరమేధం జరిగిందో సో దాంట్లో ఉన్న లోటుపాట్లు అంటే కేంద్రం ఏదైతే తప్పిదం చేసిందో సో దాన్ని ఎత్తి చూపిస్తూ, లేకపోతే కాశ్మీర్కి సంబంధించిన ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు దీన్ని పట్టించుకోలేదు అని, లేకపోతే అక్కడ ఉన్న ఉగ్రవాదులపైన సానుభూతి ప్రకటిస్తూ వాళ్ళు ఏదో తప్పు చేసి వెళ్ళిపోయారు వాళ్ళని విడిచిపెట్టేయాలి అనేసి కొంతమంది మానవతావాదులు ఉంటారు కదా, వాళ్ళందరూ ఇప్పుడు పోస్టులు పెడుతున్నారు అనమాట. సో అసలు ఏం జరిగింది అనేది ఈరోజు మనం మాట్లాడుకుందాము. అండ్ గవర్నమెంట్ ఎలాంటి స్టెప్స్ వేసింది అండ్ వీళ్ళని మట్టు పెడతారా లేదా అనేది కూడా మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అయితే మొదటగా ఏదైతే నేను ఇందాక చెప్పాను కదా స్విట్జర్లాండ్ లాంటి అలాంటి అందాలు మన భారతదేశంలో ఉన్నాయి అనేసి, అయితే ఆ ప్రాంతానికి చాలామంది వెళ్ళాలి అనేసి అనుకుంటారు. పహల్గామ్లో ఇంతకుముందు విజయ్ దేవరకొండ కూడా ట్వీట్ చేసిండు, అంటే నాకు సంబంధించిన ఇంతకుముందు ఏదైతే ఖుషి మూవీ ఉందో లేకపోతే వేరే వేరే మూవీస్ ఏవైతే ఉన్నాయో ఆ షార్ట్స్ అన్ని మేము అక్కడ తీసాము, ప్లేస్ చాలా బాగుంటుంది, అలాంటి ప్లేస్లో ఇదంతా జరిగింది. సో ఎవరైతే ఈ రాక్షసులు మన భారతీయుల పైన అటాక్ చేసిండ్రో వాళ్ళని విడిచిపెట్టొద్దు అనేసి విజయ్ దేవరకొండ అండ్ కొంతమంది సెలబ్రిటీస్ ఆ ఏరియాతో పరిచయం ఉన్న వాళ్ళు కొంతమంది సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో అండ్ ట్విట్టర్లో ట్వీట్ చేసిండ్రు, ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళని మట్టు పెట్టాలి, భారతదేశం ఉగ్రవాదానికి బెండ్ అవ్వదు అనేసి స్ట్రిక్ట్గా వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్టైల్లో వార్నింగ్ ఇచ్చేసిండ్రు. సరే, ఈ సెలబ్రిటీస్ వీళ్ళందరూ మాట్లాడుతుంటారు, కొంతమంది మాట్లాడడానికి కూడా భయపడుతుంటారు అనమాట. ఎందుకంటే ఇక్కడ ఒక మతం ఆధారంగా ఈ నరమేధం జరిగింది కాబట్టి ఫలానా ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక ప్లేస్కి చేరుకుని పహల్గామ్లో చేరుకొని సో అక్కడ ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళని ఒక సైడ్ చేసేసి ముస్లిమ్స్ని ఒక సైడ్ చేసేసి ఈ అటాక్స్ అనేవి జరిపినరు అనేసి అయితే మనకు మెయిన్గా వార్తల ద్వారా తెలిసింది. సో అలాంటి అటాకే టూ ఇయర్స్ బ్యాక్ ఇజ్రాయెల్లో జరిగింది. ఇజ్రాయెల్లో ఒక ప్రాంతంలో ఎవరైతే వాళ్ళకి సంబంధించిన న్యూ ఇయర్ని ఒక ఈవెంట్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారో వాళ్ళపైన కొంతమంది పారాషూట్స్ ద్వారా ల్యాండ్ అవుతూ ఫైరింగ్ చేస్తూ సో దొరికిన వాళ్ళని దొరికినట్టు చంపేసిండ్రు. అండ్ ఇక్కడ ఎవరైతే అటాక్ చేసిండ్రో సో వాళ్ళు కూడా మౌంటెడ్ కెమెరాస్ అంటే వాళ్ళ హెల్మెట్స్కి మౌంటెడ్ కెమెరాస్ పెట్టుకొని సో సెల్ఫీలు తీసుకుంటూ ఆ లోపలికి వెళ్ళి సో మేము ఫలానా ప్లేస్కి వచ్చేసాము, ఆ ప్లేస్లో ఇప్పుడు నరమేధం జరుగుతుంది అనేసి ఎవరైతే వీళ్ళ అయ్యలు వీళ్ళ అబ్బలు పాకిస్తాన్లో ఉన్నారో వాళ్ళకి ఆ వీడియోలు సెండ్ చేస్తున్నారు. సో లైవ్ వీడియో కాల్లో ఇదంతా అక్కడ చూపిస్తున్నారు అనమాట. సో దాన్ని పాకిస్తాన్ ఇప్పుడు సెలబ్రేట్ చేసుకుంటుంది. ఇలాంటి లుచ్చానా కొడుకులు వీళ్ళు. అండ్ వీళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు మన భారతదేశంలోనే మన ఇంటర్నల్ వార్స్ క్రియేట్ చేసే కొంతమంది హిందువులు అండ్ ముస్లింలు. సో వీళ్ళకు ఎవరైతే పాకిస్తాన్ ఉగ్రవాదులు ఉంటారో వీళ్ళపైన సానుభూతి ఉంటుంది. సో వీళ్ళకి ఏంటంటే సైడ్ వాళ్ళు ఏదైతే ఉగ్రవాదానికి కాళ్ళు దువ్వారో సో వీళ్ళందరూ ఏంటంటే ఒక సెపరేట్ స్టేట్ కోసం, అంటే కాశ్మీర్ని సెపరేట్ దేశంగా తీసుకురావడం కోసం వీళ్ళు ఫైట్ చేస్తున్నారు అనేసి ఒకానొక నేరేటివ్ని వీళ్ళు బిల్డ్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. సో ఎలా అయితే ఇజ్రాయెల్లో జరిగిందో అలానే ఇక్కడ జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో కూడా జరిగింది. సో అక్కడ వాళ్ళ ప్యాంట్లు విప్పి మరీ హిందువా ముస్లిమా కాదా అనేసి చెక్ చేసి ప్యాంట్ విప్పిన తర్వాత మనకు ఒక దారం ఉంటుంది నడుముకి, సో అది ఉంటే వాడు హిందువు, లేకపోతే ఇంకా కిందికి వెళ్ళి వాళ్లకు ఖతనా అంటే సున్నత్ చేయించిండ్రా లేదా అలాంటివన్నీ చూసి ఇలాంటివి వాళ్ళకి ఆ మతం నేర్పించింది కాబట్టి ఇలాంటివి చేసిన వాళ్ళని విడిచిపెట్టేయండి అనేసి సో వాళ్ళని అడిగి మరి వాళ్ళ ఐడి కార్డులు చూసి మరి దాంట్లో హిందూ పేరుంటే చంపేయడం, ముస్లిం పేర్లు ఉంటే విడిచిపెట్టేయడం, ముస్లిమ్స్ ఎవరు ఉంటే పారిపోమని చెప్పడం, ఇవన్నీ అక్కడి ఆ నలుగురు ఉగ్రవాదులు ఆ నరరూప రాక్షసులు చేసిండ్రు. ఇంత జరిగినా కూడా దీనిపైన వైట్ వాష్ చేయడానికి కొన్ని మీడియా సంస్థలు ముందుకు వచ్చినాయి. సో వాళ్ళు ఏదైతే మతం పేరు మీద ఇదంతా ఉగ్రవాదము ఇదంతా నరమేధం సృష్టించిండ్రో వాళ్ళు అసలు అలాంటిది ఏం చేయలేదు, కావాలని ఇండియన్ మీడియా దీన్ని డైవర్ట్ చేస్తుంది, అసలు వాళ్ళు అలాంటివి అడగలేదు అనేసి వీళ్ళు వాళ్ళ తరఫున వైట్ వాష్ చేయడానికి కాలర్లు ఎగరేసుకుంటూ వీళ్ళు వచ్చేసిండ్రు. ఇలాంటి వాళ్ళని ఏమనాలి, ఏ చెప్పుతో కొట్టాలి? సోషల్ మీడియాలో ఇవన్నీ మాటలు. అరే మన భారతదేశం పైన దాడి జరిగింది, మన భారతదేశంలో వాడు వాడు కులం అడగలేదు, నువ్వు ఫలానా చౌదరివా లేకపోతే నువ్వు జాట్వా లేకపోతే నువ్వు ఇటు సైడ్ బ్రాహ్మణ్వా అనేసి అడగలేదు. వాడు వాడు డైరెక్ట్గా హిందువా అనేసి అడిగిండు. హిందువా ముస్లిమా అనేసి అడిగి వాడు ముస్లిం అనేసరికి కల్మా చదువు అనేసి చెప్పిండు. కల్మా చదివి చదివిన వాళ్ళకి ఆ తర్వాత కూడా డౌట్ పట్టి ప్యాంట్ ఇప్పి చూశాడు. ఆ తర్వాత ఆ తర్వాత అతను ముస్లిమా కాదా అనేసి ఒక పాయింట్కి వచ్చిన తర్వాత వాళ్ళని విడిచిపెట్టేసాడు కొంతమందిని. కొంతమంది ఎవరైతే అపోజ్ చేసిండ్రో ముస్లింలు వాళ్ళని కూడా కాల్చేశారు అక్కడ. ఇక్కడ హిందువులపైన ముస్లింలపైన ఇద్దరి పైన జరిగినా కూడా మన భారతదేశంలో ఉన్న కొంతమంది సెక్యులర్ మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని హిందుత్వ అంటే రాబర్ట్ వాద్రా గురించి మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. రాబర్ట్ వాద్రా దీన్ని అయితే కేవలం హిందుత్వ వల్లే ఇదంతా టార్గెట్ జరిగింది అనేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇలాంటి వాళ్ళకి ఏం చెప్పాలి అసలు? ఇలాంటి వాళ్ళకి ఈ ఏదైతే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఎవరైతే నరమేధం సృష్టిస్తున్నారో వాళ్ళు కనిపించరా? సో ఇక్కడ నేను కాదు, సోషల్ మీడియాలో చాలా మంది ఇదే ప్రశ్నిస్తున్నారు, రాబర్ట్ వాద్రా ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వాలి, ఎలాంటి స్టేట్మెంట్ ఇచ్చి జాతి సంఘటితంగా ఉండాలి అనేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తే అయిపోతుండే. కానీ ఇక్కడ హిందుత్వానికి ఇక్కడ బీజేపీకి ఆర్ఎస్ఎస్కి సంబంధాలు పెట్టేసి ఆర్ఎస్ఎస్ ఇదంతా చేయించింది అనేసి వీళ్ళందరూ మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో. ఇలాంటివన్నీ కుహానా మేధావులు ఇవన్నీ మాట్లాడుతున్నారు. కాశ్మీర్లోని పహల్గాంలో దాడికి పాల్పడిన ఉగ్రవాదుల ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. ముష్కరుల చేతిలో ముష్కరులు కలిసి ఉన్న ఒక ఫోటో విడుదల చేశారు. వారి చేతిలో తుపాకులు ఉన్నాయి. వీరిలో ముగ్గురిని ఆసిఫ్ ఫుజీ, సులేమాన్ షా, అబు తాలాగా గుర్తించారు. వీళ్ళపైన ఒక్కొక్కరిపైన ఇరవై లక్షలు పోలీసులు ఇప్పుడు నజరానా కూడా ప్రకటించారు అనమాట. ఇలాంటి రాక్షసులు వీళ్ళు. ఉగ్రవాదానికి మతం లేదని వారికి pahalgam దాడిలో అత్యంత దారుణంగా వ్యవహరించిన ఉగ్రవాదులు వాళ్ళ కాల్పులకు సంబంధించిన వీడియోలు ఏవైతే ఉంటాయో ఆ వీడియోలు చూపెట్టండి. ఎందుకంటే హెల్మెట్ మౌంటెడ్ కెమెరాలు ధరించిన ఉగ్రవాదులు ముందుగా టెర్రరిస్టులను మతాల వారీగా చేసి టెర్రరిస్టులు పాయింట్ బ్లాంక్ రేంజ్లో కాల్పులు జరిపినారు. పాయింట్ బ్లాంక్ రేంజ్ అంటే ఎగ్జాక్ట్లీ తల దగ్గర ఇక్కడ నుదుటి మీద గన్ పెట్టి వాళ్ళని చంపాడనమాట. సో వాళ్ళు హిందువా ముస్లిమా అనేసి అడిగి ఆ పాయింట్ బ్లాంక్లో కాల్ చేశారు వాళ్ళని. కొంతమందిని కల్మా చదవమన్నారు, లా ఇలాహ ఇల్లిల్లా మొహమ్మదుల్ రసూలిల్లా అనేసి ఇలాంటి కల్మాలు వాళ్ళు చదివితే వాళ్ళని విడిచిపెట్టేశారు. కొంతమందిని డౌట్ పట్టి మళ్ళీ ప్యాంట్ విప్పి చూడటము, ఐడి కార్డులు చెక్ చేయడము ఇవన్నీ చేసిండ్రు. చాలా మందికి సంబంధించిన వీడియోస్ బయటకు వచ్చినాయి. అందులో వాళ్ళు చెప్తూనే ఉన్నారు, మా హస్బెండ్ నేను అక్కడ సెల్ఫీలు దిగుతుంటే ఈ ఫలానా ఉగ్రవాదులు వచ్చేసి మా హస్బెండ్ని నువ్వు హిందువా ముస్లిమా అని అడిగిన తర్వాత హిందూ అని చెప్పిన తర్వాత కాల్ చేశారు. ఆ తర్వాత నేను నన్ను కూడా చంపేయండి అనేసి చెప్తే మోదీ వరకు ఈ వార్త వెళ్ళాలి అంటే నిన్ను విడిచిపెట్టేస్తున్నాం మేము, ఫలానా మీడియా వాళ్ళు వస్తారు కదా వాళ్ళకి చెప్పేయండి మీరు, అంటే మేము ఇలా చంపేశాము అని.
నిన్ను మేము చం
సో మోదీకి ఒక రకమైన వార్నింగ్ మేము ఇస్తున్నాము, మోదీకి అంటే యావత్ భారతదేశానికి మేము ఒక వార్నింగ్ ఇస్తు ఇస్తున్నాము అని ఇలాంటి వీడియోలు రికార్డ్ చేసి వాళ్ళు పంపించిండ్రు. అండ్ అంతేకాకుండా ఎప్పుడైతే ఈ నరమేధం జరిగిందో ఆ తర్వాత దీనికి సంబంధించిన వీడియోలు కోకొల్లలుగా అంటే ప్రతి ఒక్కరి వాట్సాప్ డీపీలుగా, ప్రతి ఒక్కరి వాట్సాప్ వీడియోలుగా సోషల్ మీడియాలో ఇవన్నీ కనిపిస్తూనే ఉన్నాయి. వాటిపైన లాఫింగ్ ఎమోజీస్. మన భారతదేశంలో హిందువులు కొంతమంది ముస్లింలు ఎవరైతే అక్కడ రక్షించడానికి కొంతమంది వచ్చిండ్రో వాళ్ళు కూడా చనిపోతే అరే ఫలానా మన మతం వాళ్ళు కూడా ఇందులో చనిపోయినారు కదా అనేసి ఎలాంటి ఫీలింగ్స్ పెట్టుకోకుండా భారతదేశం పైన మా ఇస్లామిక్ ఉగ్రవాదులు దాడి జరిపినరు అని ఈ కొంతమంది ఎమోజీస్ పెట్టి లాఫింగ్ ఎమోజీస్ పెట్టి ఆ వీడియోల పైన నవ్వడము.
వాళ్ళ
కొంతమంది పహల్గామ్లో ఈ క్యాండిల్ లైట్ ర్యాలీస్ తీసిండ్రు, అందులో కూడా క్యాండిల్ లైట్ ర్యాలీస్లో వీళ్ళు క్యాండిల్స్ని చేతబట్టుకుని నవ్వుతూ కనిపించారు. సో ఏం అర్థం చేసుకోవాలి అసలు పహల్గామ్లో అంటే భారతదేశంలోని ఈ జమ్మూ కాశ్మీర్లో ఇంతకుముందు పొజిషన్ ఎలా ఉండేదో మనందరూ తెలిసిందే. అలాంటి పొజిషన్లో సో అక్కడి టూరిస్టులని అక్కడికి మళ్ళీ రప్పించేలాగా భారత ప్రభుత్వం కృషి చేసి అక్కడ త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసిన తర్వాత ఎలాంటి భయం లేకుండా ఇప్పుడు టూరిస్టులు అక్కడికి వస్తున్నారు అంటే కాశ్మీరీస్ వాళ్ళు మెరుగుపడతారు కదా, వాళ్ళ జీవితాలు బాగుపడతాయి కదా అనేసి ఈ టూరిజంని అక్కడ డెవలప్ చేస్తే జీ ట్వంటీ లాంటి సదస్సులు అక్కడ పెట్టిన తర్వాత కూడా అప్పుడు అటాక్స్ జరగలేదు.
దానివల్ల
ఎందుకంటే అప్పుడు పోలీస్ బలగాలు ఇవన్నీ చాలానే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇలాంటి టూరిస్టులు వస్తున్నారు కదా, ఈ ఏరియా పెరుగుతుంది, ఈ ఏరియాలో టూరిజం పెరిగింది అంటే వీళ్ళకు ఈ టెర్రరిజం పైన ఒక సానుభూతి ఏదైతే ఉండేదో అదంతా పోతుంది కదా అనేసి వీళ్ళందరూ ఏం చేసిండ్రు అంటే ఈ ఉగ్రవాదులు, ఈ పాకిస్తాన్కి సంబంధించిన ప్రేరేపిత ఉగ్రవాదులు వీళ్ళు ఏం చేసిండ్రు అంటే సో అక్కడ టూరిస్టుల పైన అటాక్ చేసిండ్రు. అక్కడ టూరిస్టుల పైన అటాక్ చేసి ఆ టూరిస్టులు అందరూ మళ్ళీ తగ్గుముఖం పడతారు. సో జమ్మూ కాశ్మీర్ మళ్ళీ బ్యాక్ టు నైన్టీన్ ఎయిటీస్కి నైన్టీన్ సెవెంటీస్కి వెళ్ళిపోతుంది అనమాట. సో వాళ్ళ చేతిలో డబ్బులు ఉండవు, వాళ్ళ చేతిలో ఎలాంటి వ్యాపారాలు ఉండవు, వాళ్ళ చేతిలో ఎలాంటి టూరిజంకి సంబంధించిన ఏవి ఉండవు. సో ఇలాంటి భయానక వాతావరణాన్ని సృష్టించి కశ్మీరీల్ని మళ్ళీ వెనక్కి తీసుకెళ్దాము అండ్ వాళ్ళు ఉగ్రవాదం వైపు మళ్ళేలా చేద్దాము, వాళ్ళకి జాబులు లేకుండా చేస్తే ఒక పని అయిపోతుంది కదా అనేసి వీళ్ళకి సంబంధించిన ఏదైతే ప్లాన్ ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేశారనేసి క్లియర్ కట్గా మనకి ఇక్కడ అర్థమవుతుంది.
వీళ్ళ
చాలామంది సోషల్ మీడియాలో పెట్టుకుంటున్నారు, Kashmir ఉగ్రవాద దాడిలో భాష చూడలేదు, కులం చూడలేదు, ప్రాంతం చూడలేదు. హిందువులని పూర్తిగా నిర్ధారించుకొని ఇరవై ఐదు మందిని హిం ఇరవై ఐదు మంది హిందువుల్ని కాల్చి చంపిన మతోన్మాద ఉగ్రవాదులు అనేసి. ఎస్, మన భారతదేశంలో మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక్కొక్క రాష్ట్రంలో కొంతమంది కన్నడిగాస్ హిం హిందీ మాట్లాడే వాళ్ళపైన, లేకపోతే తమిళనాడులో హిందీ, తెలుగు, కన్నడ మాట్లాడే వాళ్ళపైన, లేకపోతే ఇటు సైడు నార్త్లో అంటే మహారాష్ట్ర తీసుకున్నా లేకపోతే బీహార్ తీసుకున్నా అక్కడ తెలుగు వాళ్ళపైన, తమిళ వాళ్ళపైన, కన్నడ వాళ్ళపైన, లేకపోతే మహారాష్ట్రలో హిందీ వాళ్ళపైన ఇలాంటి అటాక్స్ అన్నవి సర్వసాధారణం అయిపోయింది. మా భాష మాట్లాడాలి, నీ కులం ఏంటి, నీ భాష ఏంటి అనేసి ఇలాంటి గొడవలు ఇంటర్నల్ వార్స్గా ఎప్పుడైతే బయటకు వస్తున్నాయో అలాంటి టైంలో ఈ పాకిస్తానీ ఉగ్రవాదులు ఏం చేసిండ్రు అంటే, సో వీళ్ళందరూ నీ భాష ఏంటి, నీ కులం ఏంటి అనేసి అడగలేదు. వీళ్ళని డైరెక్ట్గా నువ్వు హిందువా ముస్లిమా అనేసి అడిగినరు. అలానే కాల్ చేశారు అనేసి అయితే ఇక్కడ చాలామంది సోషల్ మీడియాలో ఈ ట్వీట్లు, ఈ సోషల్ మీడియాలో పోస్టులు అనేవి వైరల్ చేస్తున్నారు. నిజమే కదా మరి? సో మనం ఎక్కడికైనా బయటకు వెళ్తే హిందువా ముస్లిమా అనేసి చూసి వాళ్ళు చంపేస్తున్నారు, కానీ నువ్వు ఫలానా భాష మాట్లాడతావా అనేసి ఎవడైనా అటాక్ చేసిండా ఇప్పటిదాకా? ఇంకొక వీడియో నేను మీకు చూపిస్తాను. పాకిస్తానీ ఎంబసీ ఏదైతే మన ఢిల్లీలో ఉందో ఆ ఎంబసీలో ఈ వీడియో చూడండి మీరు ఒకసారి. సో మీడియా జర్నలిస్టులు ఒకతన్ని చుట్టుముట్టారనమాట. అతని చేతిలో కేక్ ఉంది. సో ఆ కేక్ని వాళ్ళు పాకిస్తాన్ ఎంబసీలో కట్ చేయడానికి వెళ్తున్నారనమాట. సో కట్ చేయడానికి తీసుకెళ్తున్నప్పుడు మీడియా అధికారులు అక్కడ మీడియా వాళ్ళందరూ అడగడం జరిగింది, సో మీరు కేక్ ఎందుకు తీసుకెళ్తున్నారు, ఇరవై ఎనిమిది మందిని ఇక్కడ చంపేశారు, ఇలాంటి సంఘ ఇలాంటి సంఘటన జరిగినప్పుడు మీరు కేక్ని లోపల తీసుకెళ్ళి ఏ మెసేజ్ ఇద్దామనేసి వాళ్ళు అడుగుతున్నారు. అంటే అంటే పాకిస్తాన్కి సంబంధించిన అధికారులు మన భారతదేశంలో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ మైండ్ సెట్ కూడా ఎలా ఉందో మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇంకొక వీడియోలో క్లియర్ కట్గా
सब वो सब किसी से पूछ रहे थे कि मुस्लिम मुस्लिम, अगर आप मुस्लिम नहीं हो गोली मार रहे सीधे। मेरे सामने उन्होंने छह लोगों को गोली मारी। उनसे सिर्फ इतना पूछा मुस्लिम, किसी ने बोला हाँ, तो बोला कलमा पढ़ के बताओ। और अगर कलमा ही पढ़ दी उसके बाद उसने उसने बोला कि अब।
నేను ఇందాక చెప్పినా కదా కల్మాని చదివి వినిపించండి అనేసి చెప్పిండు అని. ప్రత్యక్ష సాక్షి ఇతను చెప్తూనే ఉన్నాడు, ముస్లిమా హిందువా అనేసి వేరువేరు చేసి కల్మాని చదివి వినిపించమని చెప్పిండంట. సో ఇలా కల్మా చదివిన తర్వాత కొంతమందిని విడిచిపెట్టడం జరిగింది, కొంతమంది పైన ఆ తర్వాత డౌట్తో కూడా ఇదంతా జరిగింది. ఇదంతా మన భారతదేశంలో, మన దేశంలో, మన సొంత హిందూ రాష్ట్రంలో హిందువుల పైన ఇలాంటి అటాక్ జరుగుతూనే ఉన్నాయి. బంగ్లాదేశ్, ఆ తర్వాత బెంగాల్లో ఎలాంటి వైలెన్స్ జరుగుతుందో మనం అందరం చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు తాజాగా జమ్మూ కాశ్మీర్లో అంటే ఈ ఇస్లామిక్ రాడికల్స్, ఈ ఉగ్రవాదులు హిందువుల్ని మట్టుబెట్టేయాలి అని, హిందువులు కనిపిస్తే వాళ్ళని చంపేయాలనేసి ఒక ప్రణాళిక ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం వెళ్తున్నట్టయితే మనకు కనిపిస్తుంది. సో ఇదంతా ఇప్పుడు జరుగుతుంది. అయితే భారతదేశం ఉగ్రదాడి నేపథ్యంలో పాక్పై భారత్ సంచలన నిర్ణయం తీసుకుంది.
Pahalgam సంబంధ
నిన్న ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. సో ఆ మీటింగ్లో మనకు సంబంధించిన ఈ దౌత్య సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని పునరుద్ధరించుకోవాలా లేకపోతే వాటిని డిస్మాంటిల్ చేసేయాలన్నది ఇవన్నీ మాట్లాడుకున్నారు. అందులో కొన్ని పాయింట్స్ నేను చదువుతాను. ఆ దేశంతో అంటే పాకిస్తాన్తో దౌత్య సంబంధాలను పూర్తిగా తెంచుకుంటున్నట్టు ప్రకటించిన భారత్. పాక్ పౌరులు, పర్యాటకులు నలభై ఎనిమిది గంటల్లో అంటే టూ డేస్లో తమ దేశాన్ని తమ దేశానికి వెళ్ళిపోవాలని ఆదేశాలు ఇచ్చిండ్రు. అటారీ వాగ్ చెక్ పోస్ట్ ఏదైతే ఉందో వాటిని వెంటనే నిలిపేస్తున్నట్టు స్పష్టం చేసింది. సో ఆ వాగా బార్డర్ ఏదైతే ఉందో అక్కడ చాలామంది మనం చూస్తూనే ఉంటాము, అక్కడికి వెళ్ళి కొన్ని రిహార్సల్స్, కొన్ని డాన్స్లు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఆ బార్డర్ని కూడా మూసేయాలి అనేసి, ఎందుకంటే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు కొంతమందిని ఈ వీసాలు ఉన్న వాళ్ళని పంపించేసేయడము లేకపోతే వాళ్ళని తీసుకురావడం ఇదంతా జరుగుతూనే ఉంది. పాక్ హైకమిషనర్ను సైతం ఇండియాను విడిచి వెళ్ళిపోవాలని ఆదేశాలు జారీ చేసింది భారత ప్రభుత్వం. ప్రత్యేక వీసాలను కూడా నిలిపివేస్తున్నట్లు స్పష్టం చేసింది. ప్రత్యేక వీసాల వల్ల ఇక్కడ నష్టపోయేది పాకిస్తాన్ వాళ్ళే, ఎందుకంటే పాకిస్తాన్లో మెరుగైన వైద్యం లేదు కాబట్టి వాళ్ళు భారత్కి వస్తుంటారనమాట. మన హైదరాబాద్కి సంబంధించిన అపోలో కావచ్చు, లేకపోతే వేరే వేరే హాస్పిటల్స్ కావచ్చు, ఇక్కడ పాకిస్తాన్కి సంబంధించిన, నైజీరియాకి సంబంధించిన వాళ్ళు వచ్చి మెడికల్ ఏదైతే ఈ హాస్పిటాలిటీ ఉంటుందో దాన్ని సద్వినియోగం చేసుకుంటారనమాట. సో హాస్పిటల్కి వచ్చి ఇక్కడ వాళ్ళ వైద్య సదుపాయాలు అన్నీ ఇక్కడ చాలా తక్కువలో ఉంటాయి కాబట్టి చేసుకుని వెళ్ళిపోతుంటారనమాట. సో అలాంటివి కూడా ఇక్కడ మైనస్ అన్నమాట. ఇక్కడ ఇంకా అలాంటివి కూడా ఏం జరగవు. పాక్ పౌరులను భారత్లో అనుమతించేది లేదని తేల్చి చెప్పిన కేంద్రం సింధు జలాల ఒప్పందాన్ని సైతం నిలిపివేస్తున్నట్లు ప్రకటన. చాలామంది అనుకుంటారు కదా, సో ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు మన భారతదేశం పైన అటాక్ చేసిండ్రు, మరి మనం కూడా వెళ్ళి వాళ్ళపైన కౌంటర్ అటాక్ చేయాలి, వాళ్ళని చంపేయాలి అనేసి. ఎస్, ఎగ్జాక్ట్లీ అది జరగబోతుంది. అండ్ కొంతమందిని ఇద్దరిని మట్టుబెట్టారు అనేసి అయితే మనకు ఒక న్యూస్ వచ్చింది. అండ్ ఏదైతే మిగిలిన ఇద్దరు ఉన్నారో వాళ్ళని కూడా మట్టు పెడతారు. అండ్ వాళ్ళ వెనకాల ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కౌంటర్ వార్ అనేది కంపల్సరీగా కంపల్సరీగా ఈ ఆన్సర్ అయితే ఉంటుంది. కాకపోతే అంతకన్నా ముందు మన భారత్కి అండ్ పాకిస్తాన్కి మధ్యలో ఏదైతే సింధు జలాల గురించి ఏదైతే ఒప్పందాలు ఉన్నాయో వాటిని కూడా కట్ చేసుకుంటుంది అనమాట. అంటే పాకిస్తాన్ని పూర్తిగా ఎడారి దేశంలాగా చేయడానికైతే భారత్ ఒక నడుం బిగించింది అనేసి మనం అనుకోవచ్చు. అంటే వార్ అన్నది వన్ సైడ్గా ఇటు ఉగ్రవాదులతోనే కాకుండా దీనికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి సపోర్ట్ చేసి ఇక్కడికి పంపిస్తున్న పాకిస్తాన్ మొత్తము ఇప్పుడు రుచి చూడబోతుంది అనమాట. సింధు నది జలాలు ఇక్కడ నుంచి వెళ్ళకపోతే, పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడికి రాకపోతే వాళ్ళకి సంబంధించిన వైద్య సేవలు ఇక్కడ జరగవు. అండ్ ఇక్కడ సంబంధించిన వాటర్ అక్కడికి వెళ్ళకపోతే ఆ దేశం మొత్తం ఈ ఒక రకమైన ఎడారిలాగా మారిపోతుంది. ఇంతకుముందు కూడా ఇలానే ఆలోచిస్తే కొంతమంది ఈ సంఘ విద్రోహక శక్తులు ఎవరైతే ఉంటారో మన భారతదేశంలో ఉన్న వాళ్ళు, వాళ్ళు మానవతావాదులుగా తమను తాము చెప్పుకుంటూ ఇలాంటివి తీసుకోకూడదు, అక్కడ కూడా మనుషులు ఉన్నారు కదా వాళ్ళని బతకనివ్వాలి అనేసి ప్లకార్డ్స్ పట్టుకొని మన హైదరాబాద్ రోడ్ల పైన, భారతదేశంలోని మన దేశంలోని న్యూఢిల్లీలో రాస్తారోకోలు అండ్ ప్లకార్డ్స్తోని క్యాండిలైట్ ర్యాలీలు తీసిండ్రన్నమాట. వాళ్ళందరికీ ఇదొక చెప్పు దెబ్బగా కూడా ఉండబోతుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ మాటలను కూడా పక్కన పెట్టేసి భారత్ ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని చాలామంది స్వాగతించారు. కాకపోతే కాంగ్రెస్ అన్నది ఇంకా మత రాజకీయాలు చేస్తూనే ఉంది. సో కాంగ్రెస్ బీజేపీ పైన ఎలా ఉంటుంది అంటే, ఇక్కడ ఈ ఉగ్రవాద దాడి ఏదైతే జరిగిందో ఆ తర్వాత వెంటనే బీజేపీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివ్ అయింది. యాక్టివ్ అయిన తర్వాత ముస్లింల పైన ఇదంతా రుద్దేందుకు వీళ్ళందరూ ప్రణాళిక చేస్తున్నారు, సో అలాంటి పోస్టులు ఎక్కువ కనిపిస్తున్నాయి అనేసి వీళ్ళందరూ మాట్లాడుతూ మనకు సోషల్ మీడియాలో కనిపిస్తూనే ఉన్నారు. నిజంగా అక్కడ పాకిస్తానీ వాళ్ళు వచ్చి మీరు భారతీయులు అనేసి చంపేస్తే ఇదంతా జరగ జరిగేది కాదు. కాకపోతే వాళ్ళు చంపింది హిందువా ముస్లిమా అనేసి అడిగి అక్కడ వాళ్ళ మతమౌఢ్యం అన్నది స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. అండ్ అక్కడ క్లియర్ కట్గా భారతదేశంలో ఉన్న హిందువులే మా టార్గెట్ అనేసి ఆర్మీ అక్కడ చీఫ్ ఇన్ కమాండర్ ఉన్నాడు, సో ఆయన కూడా ఇది మాట్లాడిండు అనమాట.
సో వీళ్ళందరూ ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఇలాంటి హింట్స్ ఇస్తూనే ఉన్నా కూడా మన వాళ్ళు ఇప్పటికీ సిగ్గు శరం లేకుండా ఇదంతా ఉగ్రవాదులు చేసిన దాడి, సో దీనికి మతానికి సంబంధం లేదు, సో ఉగ్రవాదానికి మతం లేదు అనేసి ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అలాంటి వాళ్ళకు ఎలాంటి ఆన్సర్ ఇవ్వాలి అన్నది మీరు కామెంట్ బాక్స్లో తెలపండి. సో ఇది ఇవాళ మన pahalgam గురించి టాపిక్. దీనిపైన అసలు pahalgamలో ఉగ్రవాద దాడి ఎలా జరిగింది, దాని తర్వాత పరిస్థితి ఎలా ఉంది, అండ్ ఎవరైతే టూరిస్టులు చిక్కుకున్నారో వాళ్ళని ఎవరు హెల్ప్ చేశారు, అండ్ ఏదైతే భారతదేశం ఈ చర్యలు తీసుకుందో దానిపైన మీరేమైనా కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ బాక్స్లో టైప్ చేయొచ్చు. టిల్ then, జై హింద్, జై భారత్.